Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈ రోజు అయితే నందిగామ అంగడికి అయితే రావడం జరిగింది. చూడొచ్చు, ఈ రోజు నా సంత అప్డేట్ ఎలా ఉందో అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ప్లీజ్ ప్రతి వారం మీకు అప్డేట్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అయితే ఒక బిగ్ హెవీ సైజ్ గేదె అయితే ఈరోజు అంగడికి అయితే రావడం జరిగింది. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది, చాలా పెద్దగా. ఇంకెన్ని రోజులు ఉంటుంది అంకుల్ డెలివరీకి? ఇంకా వన్ వీక్లో అయితే డెలివరీ అయిద్దని చెప్తున్నారు. ఇది ఎన్నో ఈత? ఇంతే థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు, ఇంతే మూడో ఈత అని చెప్తున్నారు. గేదె అయితే ఇంకా వన్ వీక్ ఉంటుంది. దీని అడ్డర్ అయితే చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. ఎన్ని ఇస్తుంది పాలు? పూటకేడు. రోజు మీద అయితే పద్నాలుగు లీటర్లు పాలు అయితే ఇస్తుంది అని చెప్తున్నా. చూసుకోవచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. దీని ఎంత చెప్పారు రేటు? ఒక లక్ష యాభై వేలు అయితే దీన్ని చెప్పడం జరుగుతుంది. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. ఫ్రంట్ కూడా చూసుకోవచ్చు. మన నంబర్ చెప్పరా? మన number seventy zero seven two seven triple triple eight one. Okay, మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Three hundred sixty five days ఇలాంటి బెస్ట్ క్వాలిటీ గేదెలు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. Okay, thank you. అన్న అయితే రెండు హెవీ సైజ్ గేదెలు అయితే అంగడికి అయితే తీసుకొని రావడం జరిగింది. చూడొచ్చు, గేదెలు అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి. నడిపించండి దాన్ని. చూడొచ్చు, ఇదైతే పడ్డ చాలా క్వాలిటీగా ఉంది. అన్నది ఇంకెన్ని రోజులు ఉంటుంది అన్న డెలివరీకి? ఇంకా పది రోజులు అయితే డెలివరీ అయిద్దని చెప్తున్నా. చూసుకోవచ్చు, గేదె అయితే చాలా బాగుంది. ఎన్నో అయితే అన్నది? Second lactation. ఇదైతే సెకండ్ లాక్టేషన్ పడ్డా. ఇంకా టెన్ డేస్లో అయితే డెలివరీ అయిద్దంట. అడ్డర్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేసింది గేదె అయితే. చూసుకోవచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. ఎంత చెప్పామన్నా దీని ధర? ఒకటి ముప్పై. ఒకటి ముప్పై అయితే దీని కాస్ట్ చెప్పడం జరుగుతుంది. ఎన్ని ఇస్తుంది పాలు? రోజు మీద పన్నెండు. రోజు మీద అయితే పన్నెండు లీటర్లు గ్యారంటీగా ఇస్తుంది అని చెప్తున్నారు. ఒకటి ముప్పై అయితే దీని ధర చెప్తున్నారు. చూసుకోవచ్చు, గేదె అయితే టెన్ డేస్లో డెలివరీ అయితే చాలా క్వాలిటీగా ఉంది గేదె అయితే. చూసుకోవచ్చు, ఇంకో హెవీ సైజ్ గేదె కూడా. ఇదని చెప్పామన్నా? ఒకటి నలభై అయితే దీన్ని చెప్పడం జరిగింది. ఇంకెన్ని రోజులు ఉంటుంది డెలివరీకి? ఇంకా ట్వంటీ డేస్లో అయితే ఇది కూడా డెలివరీ అయింది. ఒకటి నలభై అయితే దీని కాస్ట్ చెప్పాడు. ఎన్ని ఇస్తుంది ఇది పాలు? రోజు మీద అయితే పద్నాలుగు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, అడ్డర్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేసింది గేదె అయితే. ఒకటి నలభై దీన్ని చెప్పడం జరుగుతుంది. ఎన్నో లాక్టేషన్ ఇది? Second lactation. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అనే చెప్తున్నారు. చూసుకోవచ్చు, గేదెలు అయితే చాలా బాగున్నాయి. మన నెంబర్ చెప్పవా? Seven zero three two double six two one four one four six. మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. బెస్ట్ క్వాలిటీ గేదెలు అవైలబుల్గా ఉంటాయి. మన అడ్రస్ ఎక్కడన్నా? పెనుగోలు, గంపలగూడెం మండలం, పెనుగోలు విలేజ్, గంపలగూడెం మండలం అంట. మీకు ఈ ఏరియాలో ఏదైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you. చూసుకోవచ్చు, ఒకటైతే ఇది తరిపి గేదె ఇది. అన్న ఎన్ని నెలలు అయిందన్న నేను ఇది? మూడు నెలలు లోపు అయితే డెలివరీ అయిందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, గేదె ఎన్నో లాక్టేషన్ అన్న ఇది? ఎన్నో ఈత? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్. ఎన్ని ఇస్తుంది పాలు రోజుకి?
ఏడు లీటర్లు అయితే రోజుకి అది ఇస్తుందని చెప్తున్నా. చూసుకోవచ్చు, గేదె అయితే బాగుంది. దీని అడ్డర్ క్వాలిటీ అయితే చూడొచ్చు. రోజు మీద అయితే ఏడు లీటర్లు ఇస్తుందంట. ఎంత చెప్పారు దీని కాస్ట్? Sixty five. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, గేదె అయితే చాలా బాగుంది. మన నెంబర్ చెప్పవా? Nine eight four eight four double six nine four eight. మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Three hundred sixty five days మన దగ్గర బెస్ట్ క్వాలిటీ గేదెలు అవైలబుల్గా ఉంటాయి. Okay, thank you. ఇంకోటైతే గేదె క్వాలిటీగా బాగుంది. అన్న ఏం చెప్పారన్న దీన్ని? డెబ్బై డెబ్బై ఐదు అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు, గేదె అయితే ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యి? ఒక టూ మంత్స్ అవుతుంది ఇదైతే డెలివరీ అయ్యి. చూసుకోవచ్చు. ఇది ఎన్నో లాక్టేషన్, ఎన్నో ఈత? ఇది వచ్చేసి second lactation. Seventy five thousand అయితే దీని కాస్ట్ చెప్తున్నారు. ఎన్ని ఇస్తుంది పాలు రోజుకి? పూటకు నాలుగు, పూటకు నాలుగు, రోజు మీద అయితే ఎనిమిది లీటర్లు పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. టూ మంత్స్ అవుతుంది ఇదైతే డెలివరీ అయ్యి. గేదె అడ్డర్ క్వాలిటీ అయితే చూడొచ్చు, చాలా బాగుంది. అన్న మన నెంబర్ చెప్పరా? Number double nine five one zero three eight nine eight two. మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. బెస్ట్ క్వాలిటీ గేదెలు అవైలబుల్గా ఉంటాయి. మన అడ్రస్ ఎక్కడన్నా? అడ్రస్ అడవి రావులపాడు, అడవి రావులపాడు విలేజ్ వీళ్ళు వచ్చేసి. ఓకే, మీకు ఎవరికైనా ఈ సర్కిల్లో గేదెలు కావాలంటే బెస్ట్ క్వాలిటీ గేదెలు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you. అన్న దగ్గర అయితే రెండు బెస్ట్ క్వాలిటీ గేదెలు అయితే అవైలబుల్గా ఉన్నాయి, చూడొచ్చు. అన్న ఇది ఇంకెన్ని రోజులు ఉంటుంది అన్న డెలివరీకి? పది రోజులు అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. ఎన్నో అయితే ఇది? ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్, ఇంకా టెన్ డేస్లో అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. అడ్డర్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేస్తుంది గేదె. ఏం చెప్పారు దీని కాస్ట్? ఒకటి పదిహేను. దీని ధర వచ్చేసి ఒకటి పదిహేను అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. ఎన్ని ఇస్తుంది పాలు? ఐదు ఐదు. రోజు మీద అయితే పది లీటర్లు అయితే పాలు ఇస్తుందని చెప్తున్నారు. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. రోజు మీద పది ఇస్తుంది. ఈ గేదె అని చెప్పారు? ఒకటి ఒకటి ఇరవై అయితే దీన్ని చెప్పడం జరుగుతుంది. దీనికి ఎన్ని రోజులు ఉంటుంది డెలివరీకి? ఇంకా వన్ వీక్లో అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు. రో ఎన్ని ఇస్తుంది పాలు గేదె? రోజు మీద అయితే పన్నెండు లీటర్లు పాలు అయితే ఇస్తుంది అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, గేదె అడ్డర్ కూడా చూసుకోవచ్చు. ఇంకా వన్ వీక్లో డెలివరీ అయింది ఇదైతే. చూసుకోవచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఎన్నో అయితే ఇది? మూడో మూడో అయితే. ఇదైతే థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. గేదె అయితే చాలా బాగుంది. మన అడ్రస్ ఎక్కడ? అడ్రస్ నందిగాం, నందిగాం విలేజే. మన ఫోన్ నెంబర్ చెప్పరా? Seven nine zero one three nine one double seven eight. మీకు ఎవరికైనా కావాలంటే బెస్ట్ క్వాలిటీ గేదెలు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Three hundred sixty five days మన దగ్గర బెస్ట్ క్వాలిటీ గేదెలు అవైలబుల్గా ఉంటాయి. Okay, thank you. చూసుకోవచ్చు, ఈరోజు అయితే నందిగాం సంఘ అంగడికి అయితే గేదెలు అయితే చాలా తక్కువ వచ్చాయి. ఈరోజు అయితే ఈ విధంగా అయితే రేట్లు అయితే ఉన్నాయి. గేదెలు అయితే సమ్మర్ సీజన్ కాబట్టి చాలా తక్కువ వచ్చాయి గేదెలు అయితే. చూసి మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నందిగాం అంగడి ప్రతి శనివారం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. Okay, thank you.